అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, కూటమి పార్టీల నాయకులు కదం తొక్కారు. జర్నలిస్టు కృష్ణంరాజుని అరెస్టు చేయాలి, సాక్షిని బ్యాన్ చేయాలని ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. పలుచోట్ల సాక్షి దినపత్రిక, కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు ఫోటోలు దహనం చేశారు. కృష్ణా జిల్లా పామర్రులో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద మహిళలు సాక్షి పత్రిక, కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు ఫోటోలు దహనం చేశారు. బంటుమిల్లిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మహిళలు ఆందోళన తెలిపారు. భారతీరెడ్డి మౌనం వీడి మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఏలూరు జిల్లా నూజివీడులో మహిళలు ధర్నా చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి జర్నలిస్టు కృష్ణంరాజుని అరెస్టు చేయాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. దెందులూరు మండలం టీడీపీ మహిళా నాయకులు ఏలూరులో పాత బస్టాండ్ సెంటర్ నుంచి ఫైర్ స్టేషన్ వరకు భారీ ర్యాలీ చేశారు. సాక్షి ఛానల్ ప్రసారాలు నిలిపివేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో స్థానిక ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆధ్వర్యంలో కూటమి నాయకులు ధర్నా చేశారు. జగన్, వైసీపీ, సాక్షి పత్రిక ఛానల్కు వ్యతిరేకంగా నినదించారు. రాజమహేంద్రవరం గ్రామీణ నియోజకవర్గంలోని బొమ్మూరు నుంచి బాలాజీపేట్ జంక్షన్ వరకు టీడీపీ నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. నిరసనలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి సాక్షి ఛానల్ పత్రికని బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. కొవ్వూరులో కూటమి పార్టీల నేతలు పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. టీడీపీ కార్యాలయం నుంచి స్థానిక విజయ్ విహార్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లి అక్కడ సాక్షి పత్రికని తగలబెట్టారు.
సమాజంలో కులాల పేరుతో, ప్రాంతాల పేరుతో, మతాల పేరుతో విభజించడం కోసం ప్రయత్నం చేస్తున్న సాక్షి టీవీని బ్యాన్ చేయాలని కోరుతా ఉన్నాం. సాక్షి టీవీని, సాక్షి పత్రికని బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్య హక్కులు హరిస్తున్నారు, ప్రజాస్వామ్యానికి భంగంగా ఉంది. ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ని చీల్చి చెండాడటం కోసం చేస్తున్న ఈ ప్రయత్నాలు ఖండించాలి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం నడుస్తూ ఉంది. ఇలాంటి దుర్మార్గులకి ప్రజాస్వామ్యంలో హక్కులు లేవు. రాష్ట్రాల నుంచి వెలివేయాలని ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం.
అనకాపల్లిలోని టీడీపీ మహిళా నాయకులు సాక్షి దినపత్రికని దహనం చేశారు. వైసీపీ నేతలకు బుద్ధి ప్రసాదించాలని కోరుతూ విజయనగరంలోని మహిళలు శ్రీ పైడితల్లి అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టారు. అనంతరం ప్లకార్డులు పట్టుకుని గంట స్తంభం వరకు ర్యాలీ నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలో టీడీపీ మహిళా నాయకులు తహసీల్దార్ కార్యాలయం నుంచి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ చేశారు. కృష్ణంరాజుని అరెస్టు చేయాలంటూ పోలీసులకు వినతిపత్రం అందజేశారు. పల్నాడు జిల్లా పెదకూరపాడులో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ఆధ్వర్యంలో టీడీపీ మహిళా విభాగం నాయకులు నల్ల బెలూన్లు, నల్ల రిబ్బన్లతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఒంగోలులో మహిళలు పెద్ద ఎత్తున ర్యాలీ చేసి సాక్షి పత్రికను దహనం చేశారు. నెల్లూరు జిల్లా వింజమూరులో మహిళలు సాక్షి ఛానల్కు వ్యతిరేకంగా నినదిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. పుట్టపర్తిలో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి ఆధ్వర్యంలో మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. కృష్ణంరాజు సాక్షి ఛానల్పై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.